క్షితిలోన నరుడు పక్వాన్న తతిని దిని కక్కి మరల నాకునే యతి సంస్కృతి విడిచి తిరిగి పూనునే వితరణ చాలిచ్చినట్టి విత్తామడిగినే సత్యవాది సత్యముడిగినే. ప్రతిలేని గురు బోధ స్థితి జంది ఎరుకాని గతి సంగ్రహించాడు కృతకృత్యుడిచ్చిన విత్తమడిగినే సత్యవాది సత్యముడిగినే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధనిగుణతత్వ కందార్థ దరువుల ఎందు గురుమంత్ర ప్రతాపంలో పంతొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుమంత్రం అనగా ఎలాంటిదో, గురుమంత్ర ప్రతాపం ఎలాంటిదో, దానిని ఏనాడు కూడా మరొక సతతము స్మరణ చేయమని, అలా చేసినట్లయితే తిరిగి పుట్టవు అని, ఈ మరపు సుషుప్తి మరణము అనబడేటువంటివి ఏవైతే ఉన్నవో అవి పరిపూర్ణమునకు, అలానే తెలివి మెలుకవ పుట్టుక అనబడేటువంటివి ఎరుకకు సాటిపరచి ఎరుక అనబడేటువంటి దానిని మృషగా చేసుకోమని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఆ పైన ఎరిగేందుకు నీవు లేవు అని శిష్యునకు చక్కగా బోధనందించినటువంటి నిజగురు మహారాజు ఈ కందార్థం ద్వారా నాయనా శిష్య, క్షితిలో నరుడు పక్వాన్న తతినిదిని కక్కి మరల నాకునే యతి సంస్కృతి విడచి తిరిగి పూనునే వితరణశాలిచ్చినట్టి విత్తామడిగినే సత్యవాది సత్యముడిగినే. నాయనా శిష్య, ఏనాడు అసత్యము ఆడనటువంటి సత్యవాది అయినటువంటి వారు సత్యాన్ని విడుస్తారా? సత్యమే ఆభరణముగా, సత్యమే ఊపిరిగా మనుగడ సాగించేటువంటి మహనీయులైనటువంటి వారు సత్యమైనటువంటి దానిని కనుగొని ఆ సత్యములోనే చరించక సత్యాన్ని విడుస్తారా వారు? విడువరుగాక విడువరు శిష్య. ఎలా అంటే క్షితిలోన నరుడు ఈ భూమి మీద ఎవరైనా సరే శిష్య, మానవుడు పక్వాన్న తతిని దీని పక్వమైనటువంటి షడ్రసోపేతమైనటువంటి ఆ తతి ఆ సమూహం ఏదైతే ఉన్నదో అన్నీ కలగలిపి ఉండబడేటువంటిది కదా మనం భుజించేటువంటి ఆహారం. దాన్ని తిని పక్వమైనటువంటి షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని భుజించినటువంటి వారు కక్కి దానిని తినిన తరువాత దానిని కక్కి వేసిన పిమ్మట మరలా నాకుని ఆ కక్కిన దానిని మరలా స్వీకరిస్తారా శిష్య? చెప్పు నాయన. అలానే యతి సంస్కృతి విడిచి తిరిగి పూనునే. యతీంద్రుడైనటువంటి వాడు తన యొక్క ఈ సంసారము, ఈ దేహం అనేటువంటి సంసారము ఏదైతే ఉన్నదో దానిని ఆవలదోచాడు. తను వైరాగ్యంతో యతీంద్రుడైపోయాడు. అయిన తరువాత మరలా తన యొక్క యతి విధానాన్ని విడచి తిరిగి మరలా సంసారి అవుతాడా శిష్య? అలా అయితే ఆయన యతీంద్రుడు అనిపించుకుంటాడా? వితరణశాలిచ్చినట్టి విత్తమడిగినే దానశీలునై దానశీలులైనటువంటి వారు బలి, శిబి, దధీచి ఇలాంటి వారిని మనం పురాణాల రీత్యా విని ఉన్నాం. అలానే నేటికీ కూడా గుప్తదానములు చేసేటువంటి వారు అనేకులు ఉన్నారు. పేరు కోసం దానం చేసేటువంటి వారు కూడా ఉంటారు శిష్య. వారు కాదు నాయన, వారు వితరణశాలురు కాదు. వారు వారు తమ యొక్క పేరు కోసం, కీర్తి కండూతి కోసం దానం చేస్తారు. అలాంటిది దానం అనిపించుకోదు నాయన. నిజమైనటువంటి దాన గుణశాలి ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి ధనము ఏదైతే ఉన్నదో, లేకపోతే వారు అందజేసినటువంటి సాయము ఏదైతే ఉన్నదో దానిని తిరిగి వారు కోరతారా? కోరితే వారు దానశీలురు అనిపించుకుంటారా నాయన? అది అలా కుదరదు నాయన. సత్యవాది సత్యముడిగేనే సత్యవాది అయినటువంటి వారు ఏనాడు సత్యమును విడనాడరు శిష్య. ప్రతిలేని గురుబోధ స్థితి చెంది ఎరుకాని గతి సంగ్రహించాడు కృతకృత్యుడిచ్చిన విత్తమడిగేనే. ఇచ్చిన విత్తం ఎలా అడుగుతారు? ఎలా అంటే శిష్య, ప్రతిలేని గురుబోధ స్థితి చెంది కృతకృత్యుడైనటువంటి వాడు ఈ సనాతనముగా సాధుల ద్వారా శివరామ దీక్షితీయ సాంప్రదాయముగా వస్తూ ఉండబడేటువంటి ఈ పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దానిని సంపూర్ణముగా గురుముఖత ఎరిగి గురు కరుణకు పాత్రులైనటువంటి వారు, బోధ స్థితి పురుషులైనటువంటి వారు. అలాంటి స్థితి చెంది మరలా కృతకృత్యుడైనటువంటి ఆ శిష్యుడు ఎవరైతే ఉన్నాడో, ఆ శిష్య పుంగవుడు ఎవరైతే ఉన్నారో, పైన చెప్పినటువంటి తీరుగా, ఏ తీరు? తిన్నటువంటి షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని కక్కి మరలా నాకనట్లుగా, యతి తన యొక్క సంసారమును విడిచి మరలా స్వీకరించినట్లుగా, స్వీకరించకుండా ఉండే విధముగా, అలానే దానగుణ సంపన్నుడైనటువంటి వాడు తను దానము చేసినటువంటి దానిని తిరిగి అడగనట్లుగా, సత్యవాది ఏనాడు కూడా సత్యమును విడనాడనట్లుగా, ప్రతిలేని గురుబోధ స్థితిని చెందినటువంటి కృతకృత్యుడు వారి వలె ఎరుకను కూడా తిరిగి గ్రహించడుగాక గ్రహించడు శిష్య. ఎరుకని ఇక గ్రహించడు, సంగ్రహించడు. ఎందుకని? ఆ ఎరుకను గురు దక్షిణగా గురువుకి అర్పణ చేసినటువంటి వాడు శిష్యుడు. చివరికి గురువుకి ఇచ్చేటువంటి దక్షిణ ఏమిటి శిష్యుడు? తనను తాను అర్పించుకోవటమే, అంటే ఎరుకను అర్పించటమే. అర్పించినటువంటి ఎరుకను మరలా కోరుతాడా? కోరడుగాక కోరడు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట డెబ్బై తొమ్మిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.